September రెండు రెండు వేల ఇరవై నాలుగు విజయమునకు రహస్యములు. నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకొంటిని. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ప్రభు ఏర్పరచుకుని వారికే ఈ మాటలు చెప్పబడెను. ఎఫెసీయులకు రాసిన పత్రికలో పౌలు దేవుని ప్రజలను గూర్చి వర్ణించుచు ఏడు పేర్లను వాడుచున్నాడు. సంఘము, క్రీస్తు శరీరము, నూతన పురుషుడు, దేవుని కుటుంబము లేక దేవుని ఇంటివారు, దేవుని చేతి పని, ఒక పరిశుద్ధ ఆలయము, క్రీస్తు పెండ్లి కుమార్తె. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో తన జనులను సంఘము అని దేవుడే ఎలా అనుచున్నాడు? సంఘము అను ఈ మాట గ్రీకు భాష యందు ఎక్లీషియా అనబడుచున్నది. అనగా ఇది ఒక ప్రత్యేక అర్థము కలిగిన మాట. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదహారు పంతొమ్మిది వచనాల్లోని నేను మిమ్ములను లోకము నుండి ఏర్పరచుకొంటిని అను ఈ మాటల అర్థము నేను మిమ్ములను లోకములో నుండి ప్రోగు చేసుకుంటిని. ఇక్కడ వాడబడిన పదమునందు ఎంతో గొప్ప అర్థము ఇమిడి ఉన్నది. ఒక స్నేహితుని ఏర్పరచుకొనినట్లు మిమ్ములను ఏర్పరచుకొంటిని అని దాని భావం కాదు. మూల భాషలో నేను అధిక శక్తితో మిమ్ములను లాగితిని అని అర్థము. మరి ఒక రీతిగా చెప్పవలెననినా మనలను లోకము నుండి వెలుపలికి లాగుటకు ప్రభువు తన శక్తి అంతటినీ వినియోగించవలసి వచ్చెను. ఎక్లీషియా అను గ్రీకు పదమునకు అర్థము ఇదే. పాపమెనడు జిగట ఊబిలో నుండి పైకి లాగుటకు శక్తి గలవాడు ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడే. ఈ కార్యము నిమిత్తమే ఆయన ఈ లోకమునకు వచ్చాడు. గనుకనే చర్చ్ అనునది లాగివేయబడిన, బయటకు తీయబడిన లేక ఏర్పరచుకొనబడిన ప్రజలు అను అర్థమిచ్చు పదముగా ఇక్కడ వాడబడినది. ఆయన ఈ విధముగా నీ జీవితంలో పైకులాగు శక్తిని వినియోగించినప్పుడే నిన్ను ఏర్పరచుకొనెను అను ఈ మాట రుజువు కాగలదు. దేవుడు నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడా? అట్టి నమ్మకము నీకు గలదా? దీనికి రుజువు నీ జీవితమేనని చెప్పగలవా? ఆలోచించు. ఆయన నిన్ను ఏర్పాటు చేసుకోవడానికి తన శక్తినంతటిని ఉపయోగించవలసి వచ్చింది. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేయవద్దు. అపనమ్మకంగా జీవించవద్దు. నీ జీవితాన్నే ఒక సాక్ష్యంగా ఇతరులకు చూపించు. ఆమేన్. Praise the Lord.